స్త్రీనిధిలో దొంగలు పడ్డారు. stree nidhi MD vidyasagar reddy తోటి జరిగినటువంటి అక్రమాలు, అవినీతి ఎంత అంటే 1500 నుండి 2000 కోట్ల మధ్యలో. అసలు ఈ శ్రీనిధికి డైరెక్టర్ల పదవి కాలం ఎంత అంటే 3 సంవత్సరాలు. కానీ ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని. అట్లనే వీళ్ళు డిప్యుటేషన్ల మీద అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చుకొని కీలక పోస్టులు, జిల్లా పోస్టులలో అయితేంది, ఇంకా హెచ్ఓడి పోస్టులలో అయితేంది, మిగతా మిగతా పోస్టులలో అసలు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చుకొని డిప్యుటేషన్ల మీద పెట్టుకొని కనీసం 10 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోయేంత కాలం, ఇంకా మీ తెలంగాణ ఉన్నంత కాలం మేము ఉంటాను బీఆర్ఎస్ ఎట్లా అనుకున్నారో ఈ అధికారులు కూడా ఈ తెలంగాణ బీఆర్ఎస్ ఉన్నంత కాలం మేమే ఉంటామని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఆర్థిక లావాదేవీలలో అవినీతి చేసి వేల కోట్లు సంపాదించుకొని ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్పచెప్పారు. అసలు విద్యాసాగర్ రెడ్డి అవినీతి లీలలు ఎలా ఉన్నాయంటే ఈ శ్రీనిధి అనేటటువంటి ప్రతి పల్లెకి వెళ్ళినట్టయితే ఏ ఆడపడుచుని వెళ్ళినా కానీ అడిగినా కానీ శ్రీనిధి లోన్లు అనేటటువంటివి చెప్తారు. అందరికీ తెలిసినటువంటి సంస్థ శ్రీనిధి సంస్థ. ఈ శ్రీనిధిలో ఉన్నటువంటి బోర్డు మెంబర్లు 15 మంది ఉన్నారు. ఈ 15 మంది బోర్డు మెంబర్లకు తెలియకుండా, అసలు మీటింగ్ యొక్క మినిట్స్ తెలియకుండా వాటన్నిటిని పక్కన పెట్టేసి తుంగలో దొక్కి వీళ్ళు ఇప్పుడు గ్రామ సచివాలయంలో జరుగుతున్నట్టు ఏదైతే గ్రామ సభ నిర్వహించి మినిట్స్ రాయాలనో అదేవిధంగా ఈయన విద్యాసాగర్ రెడ్డి మినిట్స్ రాసుకొని ఈ ప్రభుత్వాన్ని పంపించి ఆర్థిక లావాదేవీలు అన్నీ చేసుకున్నటువంటి వ్యక్తి. ఈ గ్రామ స్థాయిలో జరిగేటటువంటి శ్రీనిధి వసూళ్ళు, వాటిని డిపాజిట్ చేయడం, వీటన్నిటికి సంబంధించినటువంటిది కస్టమర్ సర్వీస్ పాయింట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ పాయింట్ ద్వారానే ఆపరేషన్స్ అన్ని గ్రౌండ్ లెవెల్లో జరుగుతాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1500 సిఎస్పి పాయింట్లు ఉంటే ఇందులో 750 ఎగ్జాక్ట్లీ ఒక 50% సిఎస్పి పాయింట్లను ఇన్యాక్టివేట్ చేసేసి వీటిని నిర్వీర్యం చేసేసి ఈ సిఎస్పిలను అన్నింటిని తొలగించి వాటి ద్వారా వచ్చిన డబ్బునన్నింటిని జోబులు వేసుకొని గత ప్రభుత్వానికి అందించినటువంటి ఘనత, గొప్పతనము, కీర్తి ప్రతిష్టలు ఎవరికి దక్కుతాయంటే విద్యాసాగర్ రెడ్డికి దక్కుతాయి. ఆ విధంగా సగం వ్యవస్థలను నాశనం పట్టించి తీసేసి ఇక ఉన్నటువంటి 750 సిఎస్పిల ద్వారానే ఈయన ఆపరేషన్ జరుగుతున్నది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు కడుతున్నటువంటి డబ్బుకు కావాల్సినటువంటి ఒక మద్దతు ఉండాల్సినటువంటిది, ఒక నైతిక బాధ్యత వహించవలసినటువంటి క్షేత్రస్థాయిలో ఉన్న ఆఫీసులని ఈరోజు తొలగించిండు. ఇంకా 750 పాయింట్ల ద్వారా వచ్చేటటువంటి డబ్బులు కూడా వీళ్ళు ఏ విధంగా పోగు చేసుకుంటున్నారు అనేటువంటిది కూడా మీరు చూడండి. ఊళ్ళల్లో చూసినట్టయితే ఈరోజు ఏ పల్లెకి వెళ్ళినా కానీ నేను 1 లక్ష రూపాయలు లోన్ తీసుకున్నా, నేను కట్టవలసిన డబ్బులన్నీ కట్టినా, కానీ ఈరోజు నాకు శ్రీనిధి లోన్ ఇంకా తీరలేదు, ఇంకా 7,000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, 20,000 ఉన్నాయని ఊళ్ళల్లో ఆడవాళ్ళు చెప్పుకునేటటువంటిది మీరు వింటూనే ఉంటారు. ఊళ్ళల్లో జరుగుతున్నటువంటి తంతు ఇది. అయితే ఇక విద్య స్టేట్ లెవెల్లో జరిగేది ఏంటంటే మన ఫోకస్ మొత్తం అసలు స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా చేసిర్రు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆడవాళ్ళ సొమ్మును దోసుకుర్రు అనేది ఈ విద్యాసాగర్ రెడ్డిని తక్షణమే ఉరేయాలి. ఆడవాళ్ళ పుస్తలు మీరు తెచ్చుకున్నటువంటి డబ్బులను ఏదైతే ఉందో వీళ్ళు అక్రమంగా తరలించడం వల్ల, మీరు చేస్తున్నటువంటి అవినీతి వల్ల ఈరోజు భర్తలు భార్యలు పంచాయతీలు పెట్టుకొని మొగలు చచ్చిపోయినటువంటివి ఉన్నాయి, ఆడోళ్ళ పుస్తలు తెగినటువంటివి ఉన్నాయి, ఆడోళ్ళు ముండలు మోసినటువంటివి ఉన్నాయి. మీ శ్రీనిధి అక్రమాల వల్ల ఈరోజు గ్రామ స్థాయిలో కుటుంబాలు చిందరవందమైనటువంటి స్థితి ఉంది. విద్యాసాగర్ రెడ్డి ఇవాళ నీ బాగు కొరకు, బీఆర్ఎస్ మెప్పు కొరకు, బీఆర్ఎస్ను అధికారంలోకి తీసుకురావడం కొరకు ఇవాళ నువ్వు చేసింది ఏందయ్యా అంటే, నువ్వు ఏరే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ డిప్యుటేషన్లు తెచ్చుకొని జిల్లా స్థాయి అధికారులుగా పెట్టుకొని ఇవాళ నువ్వు 7-8 ఏళ్ళు 10 ఏళ్ళుగా నువ్వు కొనసాగించుకున్నావు పీడీలుగా, ఏపీఎంలుగా. ఇట్లా నువ్వు 10 ఏళ్ళు అక్రమంగా వాళ్ళని అధికారాలు ఇచ్చి కట్టబెట్టి ఈరోజు నువ్వు చేసింది జరిగింది. ఈరోజు ఈ మినిస్టర్ కూడా వీని పైన అవినీతి పైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. త్వరలోనే 7200 స్టింగ్ ఆపరేషన్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా మీ ముందుకు రాబోతున్నాము. అసలు ఈ విద్యాసాగర్ రెడ్డి చేసినటువంటి అవినీతిని మొత్తం కూడా కక్కియబోతున్నాము. ఖచ్చితంగా చెప్తున్నాము. ఆడవాళ్ళారా, ఈ వీడియోని మీరు అందరు షేర్ చేసుకొని మీరు ఆర్థికంగా చైతన్యవంతంగా అండి వీరు చేసినటువంటి అవినీతి ఏందినో మీరు ప్రతి ఊళ్ళో ఉన్నటువంటి శ్రీనిధి ఆపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సంఘాలు ఉన్నారో, సంఘ మెంబర్లు ఉన్నారో, సంఘ అధ్యక్షులు ఉన్నారో, మీ యొక్క సమభావన సంఘం అధ్యక్షులు ఎవరు ఉన్నారో వాళ్ళని అందరినీ నిలదీయండి. మీకు అవినీతి మీకు భర్త బయలవుతుంది. మీరందరూ కలిసి, మనందరం కలిసి హైదరాబాద్లో ఒక లక్షలాది మందితోటి ధర్నా చేద్దాము ఎల్పి స్టేడియంలో. ఖచ్చితంగా ఈ విద్యాసాగర్ రెడ్డి మీ కానుంచి దోసుకున్న డబ్బును ఎవరికి అప్పచెప్పిండు, ఎవరికి ఇచ్చిండు, ఈ బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఏ నాయకులకు ముట్టినాయి ఈ డబ్బులు? మీ డబ్బులు మొత్తం కూడా గత ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారం చేజిక్కించుకోవడానికి ఖర్చు పెట్టినటువంటిది మీరు గ్రహించండి. ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ వాళ్ళు దీనికి వెనక ఉన్నారు, 10 ఏళ్లలో ఉన్నది వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా మీరు ఊళ్ళల్లో ఉన్నటువంటి శ్రీనిధి సభ్యులారా ఖచ్చితంగా ఏపీఎంలను మీరు నిలదీయండి, సీసీలను నిలదీయండి, మీ ఇక్కడ పీడీలను నిలదీయండి. ఇక ప్రతి జిల్లాలలో, సూర్యాపేట జిల్లాలో కూడా మీకు తెలుసు అసలు పీడీ ఏ విధంగా వ్యవహరిస్తాడు అనేటువంటిది కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మేము పేర్లు ప్రస్తావించము. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు మీరు పీడీలు వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ నుండి వచ్చిరా, ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నారు, 3 ఏళ్ల పదవి ఉన్నటువంటి వాళ్ళు 10 ఏళ్ళు ఏ విధంగా కొనసాగుతారు ఒక్కసారి ఆలోచన చేయండి. వీరు చేసినటువంటి అవినీతిని మొత్తం కక్కిస్తాము. వీళ్ళన్ని దొంగ సంతకాలు పెట్టి ఈ బోర్డు మెంబర్లను కూడా అసలు ఏనాడు పిలవకుండా మీటింగ్లు కండక్ట్ చేసినామని చెప్పేసి మినిట్స్ రాసుకున్నటువంటి తంతును మీరు చూడాలి. ఇక మనం త్వరలోనే ఒక 15 రోజులలో ఎల్పీ స్టేడియంలో లక్షలాది మంది మహిళలతోటి మనం మీటింగ్ని పెడదాం. ఆ మీటింగ్ నుంచే మనం వెళ్ళేసి ఈ పీడీలను వీళ్ళని అందరినీ తరిమి కొడదాం. విద్యాసాగర్ రావును హుసేన్ సాగర్లో ముంచుదాం.